Welcome to Prime nine Health. Me doctor Kishore Kumar. ఎన్నో ఈ హెల్త్ టాపిక్స్ని మేము ఒక సామాన్యులకి కూడా అర్థమయ్యే రీతిలో చెప్పాలన్న ఉద్దేశంతో health is prevention point of వ్యూలో మిమ్మల్ని అలర్ట్ చేయటమే మా యొక్క ఈ ప్రైమ్ నైన్ హెల్త్ యొక్క ముఖ్య ఉద్దేశం. దానికి అనుగుణంగా ఈరోజు డాక్టర్ లత గారు మన మెడిస్టార్ హాస్పిటల్ నుంచి expertised in gynaecologist, fertility experts అయినటువంటి డాక్టర్ లత గారు మనతో ఉన్నారు. డాక్టర్ లత గారు నమస్కారం అండి.
నమస్కారం.
యాక్చువల్గా ఈ PCOD, PCOS ప్రాబ్లమ్స్, సో దీనికి కారణాలు ఈవెన్ క్యాన్సర్ అని కూడా చెప్తా ఉన్నారు, లైఫ్ స్టైల్ డిజార్డర్ అని చెప్తున్నారు. సో అంటే డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ డిఫరెంట్ డిఫరెంట్గా చెప్పటం అంటే ఒక అపోహ వల్ల కూడా లేదా వాస్తవం ఎంతవరకు ఉంది అనేది ఒకటి. రెండోది, ఒకవేళ నిజంగా ఈ యొక్క లైఫ్ స్టైల్ డిజార్డర్ వల్ల అయితే ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఒకవేళ ఈ ఇది ఎటువంటి సిమ్టమ్స్ చూపిస్తూ ఉంటుందనే దాని గురించి, అసలు PCOD అంటే ఏంటి, PCOS అంటే ఏంటి, ఈ రెండింటికి అసలు డిఫరెన్స్ అంటే ఏంటో చెప్పండి.
ఓకే, షూర్ అండి. అసలు PCOD అంటే polycystic ovarian disease to be చెప్పాలంటే, అంటే నీటి బుడగలు అని అంటాం వాడుక భాషలో, మనం నీటి బుడగలు అని అంటూ ఉంటాం. సో ఓవరీస్లో అంటే మనం స్కాన్ చేసినప్పుడు అండాశయాల లోపల నీటి బుడగలు ఒక పర్ల్ అపియరెన్స్ లాగా ఉంటాయి అండాశయాల చుట్టూ, దాన్ని స్ట్రింగ్ ఆఫ్ పర్ల్ అని కూడా అంటాం.
ఓకే,
అక్కడ వరకే మనకి డిసీజ్ లిమిట్ అయింది అని అంటే దాన్ని పీసీఓ అంటాం, పాలిసిస్టిక్ ఓవరీ. అది మాత్రమే వాళ్ళకి ఉంది, అదర్ కాంప్లికేషన్స్ లేవు. Coming to polycystic ovarian disease, disease అంటే ఏంటంటే వాళ్ళకి హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ కూడా స్టార్ట్ అయ్యాయి. ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల ఇర్రెగ్యులర్ సైకిల్స్, పిల్లలు అవ్వకపోవడం, ఇలాంటి డిస్టర్బెన్సెస్ కూడా వాళ్ళకి స్టార్ట్ అయ్యాయి. That is P C O D. P C O S అంటే పాలిసిస్టిక్ ఒవేరియన్ సిండ్రోమ్. ఇది అ బిట్ మోర్ ఒక కాషియస్ తీసుకోవాల్సిన ఏరియా. సిండ్రోమ్ అంటే ఏంటంటే మెటబాలిక్ డిజార్డర్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు అంటే మనకి బీపీ కానీ, షుగర్ కానీ, థైరాయిడ్ కానీ వీళ్ళకి అటాక్ ఆల్రెడీ అయి ఉండొచ్చు, వచ్చే ఛాన్సెస్ కూడా హై లెవెల్ ఉండొచ్చు. So this is level P C O, P C O D followed by P C O S. P C O S is bit risk for the lifestyle and everything P C O S.
అంటే PCOD PCOS problem వచ్చిన తర్వాత హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవుద్దా, లేకపోతే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయిన తర్వాత PCOD PCOS వస్తుంది?
ఇది ఒక విషియస్ సైకిల్ లాంటిదండి. అంటే ఇనీషియేషన్ మాత్రం మన లైఫ్ స్టైల్, మన ఫుడ్ బిహేవియర్స్ నుంచే స్టార్ట్ అవుతుంది.
ఓకే,
వన్స్ అది ఇనిషియేట్ అయ్యింది అనుకోండి, దాని నుంచి వచ్చే హార్మోన్స్ వల్ల అగైన్ దాన్ని మళ్ళీ పెంచుతుంది. మనం ఎక్కడైతే దాన్ని రికగ్నైజ్ చేసి కట్ డౌన్ చేయాలో అక్కడ కట్ డౌన్ చేయకపోతే it becomes a vicious cycle. దీని నుంచి మళ్ళీ అవి వస్తాయి హార్మోన్స్, హార్మోన్స్ నుంచి మళ్ళీ P C O S.
కాంప్లికేషన్స్ పెరిగిపోతాయి.
So it becomes a vicious cycle. దాని నుంచి అది పీసీఓ నుంచి PCOD, PCOD నుంచి పీసీఓఎస్లోకి వెళ్తుంది యూజువల్గా.
ఇప్పుడు యాక్చువల్గా ఈ పీసీఓఎస్, ఈ PCOD ప్రాబ్లమ్ని మీరు ఒక మూడు రకాలైనటువంటి సెగ్మెంట్స్ కింద Divide చేసి చెప్పండి మేడం.
Yes.
ఎందుకనంటే ఇవాళ స్టూడెంట్స్ ఉన్నారు, అంటే థర్టీన్ ఇయర్స్ అబోవ్ ఆల్మోస్ట్, అంటే వాళ్ళ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసే వరకు ఒక గ్రూప్ తీసుకుందాము.
Yes.
మ్యారేజ్ అయిన తర్వాత నుంచి సో వాళ్ళకి ఒక ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ వచ్చే వరకు ఒక గ్రూప్ తీసుకుందాము. తర్వాత అబోవ్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న గ్రూప్. ఈ మూడు గ్రూపుల పీపుల్కి యాక్చువల్గా ఈ మూడు గ్రూపులు is very very critical. అంటే ఒక మదర్ అవ్వడానికి ఈ PCOD, PCOS ఎలా ప్రాబ్లం ఉంటుంది, అయిన తర్వాత వచ్చే problems ఏంటి, అసలు ఈ PCOD PCOS problems students ఆ యొక్క స్టేజ్లోనే ఉంటే ఎటువంటి కాంప్లికేషన్స్ వస్తాయి?
Yes. Mother అయిన తర్వాత, yeah, what is the what the yes. ఫస్ట్ మనం స్టూడెంట్స్ పరంగా తీసుకుంటే, అంటే టీనేజర్స్ లైఫ్లో తీసుకుంటే, రీసెంట్లీ ఒక కేసు చూస్తున్నాను నేను. సిక్స్టీన్ ఇయర్స్ గర్ల్, PCOD అన్న ఇర్రెగ్యులర్ సైకిల్స్ అన్నట్టు వచ్చారు. Her weight is hundred kgs.
Oh my
Sixteen ఇయర్స్కి హండ్రెడ్ కేజెస్. సో మెయిన్గా ఏంటంటే టీనేజర్స్లో food habits, life style, stress, education stress కావచ్చు, హాస్టల్స్లో ఉండడం కావచ్చు, అవుట్ సైడ్ ఫుడ్ తినడం కావచ్చు, వీటి వల్ల ఎక్కువగా వెయిట్ పుట్ ఆన్ అవుతున్నారు. దానివల్ల they are landing up into P C O S. So అప్పుడు ఏంటంటే సైకిల్స్ ఇర్రెగ్యులర్గా వస్తాయి, two months or three months యూజువల్గా ఇర్రెగ్యులర్ వస్తాయి.
వస్తాయి
సో వాళ్ళు ఏంటి, this is not so important now, అంటే నెక్స్ట్ రిప్రొడక్టివ్ స్టేజ్లో, అంటే ఆఫ్టర్ మ్యారేజ్ ఫర్టిలిటీ టైంలో కన్సిడర్ చేయొచ్చు. So they carrying towards it forward. So early స్టేజ్లోనే మనకు పీసీఓఎస్ వస్తే అది మనం మళ్ళీ ఫర్టిలిటీ వరకు, అంటే మ్యారేజ్ అయ్యి పిల్లలు అయ్యే వరకు వచ్చి కాంప్లికేషన్స్ పెరిగిపోతాయి.
అయిపోయి.
As I told you before, P C O, P C O D, పీసీఓఎస్లోకి వెళ్తుంది. సో మీరు ఎప్పుడైతే పీసీఓ ఐడెంటిఫై చేసుకున్నారో అప్పుడే ట్రీట్మెంట్ తీసుకుంటే it will not go up to P C O S. So మనం ఎర్లీ స్టేజెస్లో టీనేజర్స్ ఉన్న లైఫ్లోనే మనం ఐడెంటిఫై చేసి డాక్టర్ని కన్సల్ట్ అవుతే ఫర్టిలిటీ కానీ ఫ్యూచర్ ఇష్యూస్ కానీ రావు.
అంటే ఈ స్టూడెంట్స్లో ఈ P C O is a starting stage, right?
Anywhere it is P C O only starting stage, but that point where we realize it is a problem, that is the importance.
Okay, అది important
So teenagers think, okay, cycles are coming two to three months, not a problem అని అనుకుంటారు.
అనుకో.
సో మెయిన్గా ఎవరైతే మన దగ్గరకు అప్రోచ్ అయ్యే వాళ్ళు ఫర్టిలిటీ వల్ల అప్రోచ్ అవుతూ ఉంటారు. అంటే పిల్లలు అవ్వలేదు అన్న ఒక్క పాయింట్తో అప్రోచ్ అవుతుంటారు. They never come with the cycles ఇర్రెగ్యులర్గా ఉన్నాయండి అని చెప్పేసి ఎవరు తక్కువగా వస్తుంటారు.
ఎందుకంటే అప్పుడు ఎప్పుడైతే మ్యారేజ్ అయిందో ఒక ఒక certain వాళ్ళు పిల్లలు లేదు అంటే అత్తగారి దగ్గర నుంచి, లేకపోతే పేరెంట్స్ దగ్గర నుంచో, లేకపోతే husband దగ్గర నుంచి force రావడం వల్ల వస్తున్నారు తప్ప.
They know the intensity. <laughs> They know the intensity. Yes yes exactly exactly And other group is after kids.
okay,
Kids అయిపోతారు, okay, your family life is complete. After that also cycles irregular అవుతాయి. అప్పుడు కూడా okay, family life is con complete now now ఇప్పుడు ఏంటి అని అనుకుంటారు.
పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు.
కానీ అలా కాదు. వన్స్ పీసీఓ నుంచి మెల్లమెల్లగా మీరు మీ బాడీ పీసీఓ పీసీఓఎస్లోకి వెళ్ళిందంటే థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్కే డయాబెటీస్, థైరాయిడ్, హైపర్ టెన్షన్ రావడం, some point of time strokes కూడా రావచ్చు.
ఈ PCOD pcos వల్ల.
Yes ఎస్ బ్లడ్ క్లాటింగ్ అనేది కొంచెం పెరుగుతుంది. ఈస్ట్రోజన్ హార్మోన్స్ వల్ల బ్లడ్ క్లాటింగ్ పెరిగితే that might even causes heart strokes, brain strokes also, and some point of time endometrial cancer, అంటే యుట్రైన్ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుంది. ప్రొలాంగ్డ్ ఎక్స్పోజర్ ఆఫ్ ఈస్ట్రోజన్, అంటే ఎర్లీ నుంచి నెగ్లెక్ట్ చేసుకుంటూ వచ్చి ఈస్ట్రోజన్ ఎక్కువగా అవ్వడం వల్ల గర్భసంచి క్యాన్సర్ చాలా ఎర్లీ స్టేజ్ ఆఫ్ లైఫ్లో వచ్చే ఛాన్సెస్ కూడా ఉంది.
అంటే యాక్చువల్గా ఈ PCOD pcos ప్రాబ్లంలో వచ్చేటప్పుడు అంటే ఎటువంటి సిమ్టమ్స్ ఉంటాయి? అంటే cycle రాకపోవటం అనేటటువంటిది యాక్చువల్గా అదొక బ- ఆ, రాలేదు కాబట్టి PCOD pcos ఉందని అనుకుంటున్నారా లేదా సెకండరీ.
You yes okay
but వాళ్ళకి అంటే ఫిజికల్గా other symptoms ఎలా ఉంటుంది?
other symptoms, yes yes other symptoms. P C O D అంటే ఓన్లీ సైకిల్స్ ఇర్రెగ్యులారిటీ అయ్యే ఉండదు యూజువల్గా. అండ్ how many days మీకు బ్లీడింగ్ అవుతుందో కూడా చాలా important.
మ్మ్.
Usually cycle is two to seven days, complete two to seven days. Some people only bleed for one day, అది కూడా PCOD సిమ్టమ్ అవ్వచ్చు. అండ్ సమ్ పీపుల్ సడన్గా వెయిట్ పుట్ ఆన్ అవుతారు, sudden increase in weight put on అవుతారు. సడన్గా అబ్డామెన్ దగ్గర ఫ్యాట్ పెరగడం, పొట్ట దగ్గర ఎక్కువగా కొవ్వు పెరగడం, చేతుల దగ్గర కొవ్వు పెరగడం లాంటిది ఉంటుంది. హెయిర్ లాస్ అబ్జర్వ్ చేస్తారు.
అవును.
తర్వాత అన్వాంటెడ్ హెయిర్ ఎక్కువగా టీనేజర్స్లో చూస్తుంటాం, లిప్స్ పైన కానీ బాడీ పైన కానీ అన్వాంటెడ్ యా అన్వాంటెడ్ హెయిర్ అలాంటిది వస్తుంటుంది.
అవును. చిన్ను దగ్గర కూడా వస్తుంది
అండ్ మోర్ ఓవర్ the మనం మోస్ట్ నెగ్లెక్ట్ చేసే సిమ్టమ్స్ ఏంటంటే mood fluctuations, depression, anxiety, anger, everything. P C O S ఉన్న వాళ్ళకి ఈ సిమ్టమ్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుంది. మెనో menstrual symptoms, pre menstrual symptoms అంటాం, ఈ సిమ్టమ్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో ఇవన్నీ మనం సైకిల్లో అబ్జర్వ్ చేసుకోవాలి. సో రెగ్యులర్ సైకిల్ అంటే twenty one days to thirty five days is regular cycle. ఈ సైకిల్లో వచ్చి two to seven days period అవుతూ మీకు అదర్ సిమ్టమ్స్ ఏవి లేవు అంటే అదర్ వెయిట్ గెయిన్ కానీ హెయిర్ లాస్ కానీ లేవంటే it's good.
వెయిట్ కానీ.
If any defect is there ఈ ఈ చెప్పిన పాయింట్స్లో you need to approach a doctor.
అంటే యాక్చువల్గా ఈ స్టూడెంట్స్ లైఫ్లో ఉన్నప్పుడు పాపం వాళ్ళు ఏంటంటే ఆల్మోస్ట్ థర్టీన్ ఇయర్స్ అంటే it is tenth దాటేసిన పిల్లలు అయి ఉంటారు.
Yeah tenth దాటుంటారు. ఎస్
బట్ అక్కడి నుంచి వాళ్ళకి ఛాలెంజెస్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. అంటే కెరియర్ గోల్స్ అవనివ్వండి, లేకపోతే స్టడీస్ మీద నేను డాక్టర్ అవ్వాలనో, ఇంజనీర్ అవ్వాలనో, లేకపోతే ఇంకోటి అవ్వాలనో ఉంటుంది.
ఎస్
అది ఎలాగో ఆ స్ట్రెస్ ఉంటుంది. బట్ ఈ PCOD pcos ప్రాబ్లం వల్ల కూడా వాళ్ళ హెల్త్ ఇంపాక్ట్ ఉంటుంది ఉంటుంది They may not concentrate కంప్లీట్గా studies మీద కాన్సన్ట్రేట్.
డెఫినెట్లీ డెఫినెట్గా ఉంటుంది health impact. Yes ఎస్ ఇప్పుడు సడన్ వెయిట్ పుట్ ఆన్ అయ్యారనుకోండి, వెయిట్ పుట్ ఆన్ అవ్వడం వల్ల PCOD వస్తుంది, PCOD వల్ల మళ్ళీ వెయిట్ పుట్ ఆన్ అవుతారు.
వెయిట్ పుట్టాను
As I told you, it's a vicious cycle. So weight put on అయితే కాన్సన్ట్రేషన్ డెఫినెట్గా దెబ్బతింటుంది. వెయిట్ పుట్ ఆన్, పీరియడ్ రాలేదు, mood mood fluctuations, they can't even concentrate. So definitely they'll have health life style impact.
life Style అంటే ఇంకోటి, ఈ స్టూడెంట్స్లో ఈ వెయిట్ పెరిగిన తర్వాత, లేకపోతే మీరు ఇందాక చెప్పినట్టు హెయిర్ ఫాల్ అవటం వల్ల, లేకపోతే అన్వాంటెడ్ హెయిర్ గ్రో అవటం వల్ల ఫస్ట్ వాళ్ళకి కనిపించేది ఏంటంటే ఈ PCOD pcos ప్రాబ్లమే ఉంది కాబట్టి ఇలా వస్తుందని వాళ్ళు అనుకోవట్లేదు.
అనుకోవట్లేదు.
వెయిట్ పుటాన్ అవటం వల్ల నేను ఏదో తిన్నాను కాబట్టి వెయిట్ గెయిన్ మన పెరిగిపోయాను అని అనుకుని వాళ్ళు ఆ, ఏ వెయిట్ మేనేజ్మెంట్ అంటే డైట్, ఏ డైట్ తీసుకుంటే బాగుంటుంది అని కానీ, లేదంటే బ్యూటీ ప్రోడక్ట్స్ను వాడి ఈ హెయిర్ రిమూవల్ చేయించుకోవాలని కానీ, లేకపోతే ఏది కనుక తీస్తే ఆ, మనం ఫుడ్ సప్లిమెంట్స్ అవనివ్వండి, ఇదే అవనివ్వండి, వాటి మీద వెళ్తున్నారు.
Yes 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 what Weight loss.
కానీ యాక్చువల్గా ఈ రూట్ కాజ్ని వాళ్ళు అర్థం ఐడెంటిఫై చేయాలి.
ఐడెంటిఫై చేయట్లేదు. రూట్ కాజ్ ఐడెంటిఫై చేయాలి.
ఇప్పుడు యాక్చువల్గా ఎవరైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఏం చేస్తామంటే, ఇమీడియట్లీగా డాక్టర్ ప్రిస్క్రైబ్ చేశారంటే ఒక సిబిపి ఒకటి చేయండి, కంప్లీట్ బ్లడ్ పిక్చర్ ఒకటి చేయండి అని అంటారు కదా. అట్లాగే ఈ స్టూడెంట్స్ స్టేజ్లో ఉన్నటువంటి పిల్లలు ఈ ఎప్పుడైతే ఇర్రెగ్యులర్ సైకిల్ ఉంది అని అనుకుంటే వాళ్ళకి స్పాట్ అనాలిసిస్ టెస్ట్స్ ఏమన్నా ఉన్నాయా?
పీసీఓడికి మనకు స్పాట్ అనాలిసిస్ టెస్ట్ ఉండదు, కానీ at a stretch we can see and tell them. అంటే వాళ్ళ height, B M I, what we know, వాళ్ళ హైట్కి వాళ్ళ వెయిట్ ఎంత ఉన్నారు, they are good or not. ఇప్పుడు అప్రాక్సిమేట్గా మనం బిఎంఐ వరకు వెళ్ళకపోయినా there are other formulas also. ఇప్పుడు height is one sixty centimeters, so maximum weight you can be sixty minus hundred, so maximum.
okay,
So what is a weight? డెఫినెట్గా మన దగ్గరకు వచ్చినప్పుడు వెయిట్, హైట్ అయితే చెక్ చేస్తాం. సో డెఫినెట్లీ దాన్ని ఎక్సెసే ఉంటారు. Five percent of their excess weight loss. Suppose ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు హండ్రెడ్ కేజీస్ అమ్మాయి, she doesn't want to lose every, తను మొత్తం లూజ్ అయితేనే PCOD కంట్రోల్ అవుతుంది అనేది ఏమీ ఉండదండి. ఫైవ్ పర్సెంట్ తగ్గితేనే సైకిల్స్ రెగ్యులర్ అయిపోతాయి. Because once that five percent weight is loss, అది అది లాస్ ఎలా అవుతున్నారు అనేది కూడా ఇంపార్టెంట్.
ఎస్,
యూజువల్గా ఏమనుకుంటారంటే వెయిట్ లాస్ అవ్వమన్నారండి డాక్టర్, సో నేను మార్నింగ్ ఒకటే తింటున్నాను, నైట్ తినటం మానేస్తున్నాను, that will put on you weight, weight loss అవ్వరు. PCOD అనేది బ్యాలెన్స్డ్ డైట్ డెఫిషియన్సీ డిజార్డర్. అంటే తిండి ఎక్కువగా తినటమా తక్కువగా తినటం కాకుండా బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోకపోవటం. అంటే మనం కార్బోహైడ్రేట్ ఎంత తీసుకోవాలి, ప్రోటీన్ ఎంత తీసుకోవాలి, ఫ్యాట్ ఎంత తీసుకోవాలి.
అంటే న్యూట్రిషనల్ మీల్ తీసుకోవాలి.
Exactly, nutritional meal deficiency causes P C O D. అలాగే క్యాలరీ కౌంట్ ఆల్సో.
అంటే మాల్ న్యూట్రిషన్ వల్ల కూడా అనొచ్చా?
Yes, P C O lean P C O S ఉంటుంది. మనం PCOD అంటే లావుగానే ఉండరు, చాలా సన్నగా లీన్ PCOS ఉండే వాళ్ళు కూడా ఉంటారు.
Mal nutrition.
Malnutrition that also will cause. So there should be a balanced diet for your lifestyle. ఇప్పుడు సపోజ్ నేను సెడెంటరీ లైఫ్ అనుకోండి, మార్నింగ్ నుంచి నేను నైట్ వరకు ఆఫీస్లో కూర్చొని చేయాలి. సో నాకు ఒక క్యాలరీ లిమిట్ ఉంటుంది, అక్కడి వరకే తీసుకోవాలి, దాంట్లో బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలి. So when I'm working heavy work, so నాకు ఒక క్యాలరీ లిమిట్ ఉంటుంది, దాంట్లో మళ్ళీ బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలి. సో పీసీఓడిని తగ్గించుకోవాలి అని అంటే it is definitely lifestyle and food. There is no medicine like it is like a permanent cure, that is symptomatic cure what we give. అంటే మీరు ఎక్సెస్ వెయిట్ ఉన్నారు, ఇప్పుడు సడన్గా మీకు వచ్చే ప్రాబ్లమ్స్ కానీ, ఇప్పుడు సమ్ పీపుల్ హెవీ, ఇప్పుడు టూ మంత్స్ బ్లీడ్ అవ్వకుండా ఒకేసారి బ్లీడ్ అవుతారు. So then we need to intervene, doctors definitely have to intervene, run test what is there, and దీనివల్ల ఏదైనా థైరాయిడ్ వస్తే we have to intervene bit that also. But finally at final point goes towards lifestyle and your habits. You have to lose weight in a healthy way, or you have to eat a balanced diet. If you are lean, you have to take to a balanced diet. So food తీసుకోవడం.
Physical movement ఎంతవరకు హెల్ప్ చేస్తుంది అంటారు? అంటే ఫీ ఇప్పుడు PCOD కానీ PCOS ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు యాక్చువల్గా మీరు ఇందాక అన్నట్టు సెడెంటరీ లైఫ్ ఉన్నారు.
ఎస్,
అలాగే ఈ స్టూడెంట్స్లో కూడా ఏమవుతుందంటే మార్నింగ్ లెగటం, కాలేజీ కాలేజీకి వెళ్ళటం, చదువుకోవటం, ఫుడ్ తినటం, మళ్ళీ చదువుకోవటం, ఇలాగ ఉంటుంది.
చదువుకోవటం. Yeah
అంటే they they may not give the importance to the physical మూమెంట్స్కి ఇవ్వరు యాక్చువల్గా.
yes yes yes
ఒకవేళ ఈ ఫిజికల్ అంటే like walking or jogging or like treadmill, so whatever it may be, so ఇలాంటి చేయటం వల్ల కూడా ఆ, ఏ విధమైనటువంటి హెల్ప్ అవుతుంది?
yes yes చాలా బెనిఫిట్ ఉంటుందండి. వెయిట్ మనం బ్యాలెన్స్డ్ డైట్ ఎంత తీసుకుంటామో that is thirty to forty percent it will cure you. మిగిలిన sixty to seventy percent only your physical activity will cure you. So walking కానీ, షటిల్ కానీ, టెనికాయిట్ కానీ, games, any game engage for one hour, definitely it will shut down. Because P C O D అనేది excess of hormones.
Okay.
Where from the excess of hormones are coming? మన పొట్ట చుట్టూ ఉన్న ఫ్యాట్ కానీ, థై ఫ్యాట్ కానీ, హ్యాండ్ ఫ్యాట్ కానీ. సో అక్కడ ఫ్యాట్ తగ్గాలంటే definitely you have to mobilize your body. So workout చేయాలి. వర్కౌట్ అంటే walking, plain walking for one hour or one and half hour, how much you are able to do slowly. And ఇంకొకటి ఏంటంటే PCOD ఉన్న వాళ్ళు వెయిట్ లాస్ అవ్వడం అనేది it's a tough task to them. When compare to normal people, it is tough for them to
already వాళ్ళ excess hormonal కానీ metabolic.
body metabolic everything will be disturbed. కాబట్టి once they have to lose weight అంటే to lose at least one to two kgs only they take two months. But after that they will go show good progress, very good progress. So you can even reverse this P C O S and P C O D what uh, has occurred damage to your body. You can even reverse by losing your weight and controlling your food with the help of doctors.
Okay
అంటే అదర్ థైరాయిడ్ ఇష్యూస్ కానీ లేదంటే ఫర్టిలిటీ కానీ ఏవైతే ఉన్నాయో వాటిని సెట్ సెట్ చేసుకుంటూ with your lifestyle changes you can completely reverse the things.
okay thank you so much అండి, మీరు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thank you so much.
Thank you అండి.
So please watch for another episode. Thank you.